భవానీపురంలో కృష్ణానది చెంతన ఉన్న సాయి అన్న గార్డెన్ కు చెందిన దక్షిణ స్థలాన్ని బొగ్గు శరత్ అనే వ్యక్తి ఆక్రమించుకున్నారని నిర్వాహకులు అజయ్ కుమార్ తెలిపారు. తాము నలభై సంవత్సరాల క్రితం స్థలం కొనుగోలు చేశామని, ఇరవై ఐదేళ్లుగా కళ్యాణ మండపం నిర్వహిస్తూ పేద మధ్యతరగతి వారికి తక్కువ ధరకు ఇస్తున్నామని చెప్పారు. సంవత్సర కాలం నుండి బొగ్గు శరత్ అనే వ్యక్తి తమ స్థలాన్ని ఆక్రమించి షెడ్ నిర్మించడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. స్థలానికి సంబంధించి శాటిలైట్ సర్వే కూడా చేయించారని, ఆ సర్వేలో కూడా స్థలం తమకే చెందిందిగా రుజువు అయిందని చెప్పారు. అయినప్పటికీ అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారని, కోర్టు పరిధిలో కేసు నడుస్తున్న దౌర్జన్యంగా తమ స్థలంలో నిర్మాణాలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డాక్యుమెంట్స్ అన్ని సక్రమంగా ఉన్నాయని ప్రభుత్వ పెద్దలు స్పందించి తమకు న్యాయం చేయాలని అనుకున్నారు.
ఈ కళ్యాణ మండపం కట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇది ఏంటంటే ఇది అందరికీ పేద ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పి తక్కువ తక్కువ అద్దెతో దాన్ని ఇచ్చి ఇచ్చేస్తున్నాం మేము, అందరికీ అందుబాటులో ఇస్తున్నాము. దీని ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే, మాకు ఇక్కడ దక్షిణం వైపు అంటే మేము రేకులు కట్టగా ఇంకా అవతలకి మా స్థలం ఉంది, దాదాపు ఒక ఇరవై అడుగుల స్థలం ఉంది. ఆ పక్కన వాళ్ళు వచ్చి బొబ్బూరు భూపాలని అతను దౌర్జన్యంగా వచ్చి మాదని చెప్పి ఇది చేస్తున్నాడు. అతను అంతకుముందు కూడా ఇచ్చేస్తే సర్వే చేయించాడు, శాటిలైట్ సర్వే చేయించి మాకు అతను ఎంతవరకు ఉందో అతను చూపించారు వాళ్ళు. అక్కడి వరకు సరే మీరు గోడ కట్టుకోండి అని చెప్పి అని కూడా నేను తర్వాత ఊళ్ళో ఉండట్లేదు తర్వాత వస్తానని చెప్పి తర్వాత మళ్ళీ మా ఇదయిన తర్వాత మళ్ళా వచ్చి మాదే ఉంది ఇదే అని చెప్పి మళ్ళీ దౌర్జన్యం చేసి కిరాయి రౌడీలతో వచ్చి దౌర్జన్యం చేసి ఆక్రమణ చేసి రేకులు కట్టడం, గోడ ఇచ్చేయడం చేస్తున్నారు. దానికి నేను కోర్టుకి వెళ్ళాను. కోర్టులో కేసు పెండింగ్ ఉంది. ఇది O S number four thirty nine of two thousand twenty four. ఇదిగోండి, కోర్టులో కేసు పెండింగ్ ఉంది. అయినా కూడా దౌర్జన్యం చేసి ఇది చేస్తున్నాడు. తర్వాత మొన్న మూడు రోజుల కిందట పోలీసు వారికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. ఇదిగోండి, భవానీపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను.
అలాగే నేను నేను కాదు, నేను శాటిలైట్ ద్వారా నేను చేయించుకుంటాను, ఇది ఈ కొలతలు ఇవి రావు సరిగ్గా, నాకు ఆ విధంగా అయితే కరెక్ట్గా వచ్చింది అని చెప్పి ఆయనే పిలిపించుకున్నాడు.
ఆయనే పిలిపించుకున్నాడు.
శాటిలైట్ ద్వారా నేను చేయించుకున్నానని చెప్పి రావడం జరిగింది. వాళ్ళు సుమారుగా ఐదు గంటలు ఉండి మొత్తం అంతా సర్వే చేశారు. వాళ్ళు కూడా యథావిధిగా ఈ లే ఈ డాక్యుమెంట్స్ ఏ విధంగా ఉన్నాయో వాళ్ళు కూడా చైన్ లింక్ మొత్తం కూడా ఈ విధంగా ఉంది, ఇక మీరు అవతలకి జరుపుకోండి తర్వాత అంటే ఆయన చెప్పారు. అప్పుడు చెప్తే నాకు కొన్ని పనుల మీద హైదరాబాద్లో ఇటు వెళ్ళాలని చెప్పి ఈ విధంగా నేను వచ్చాక మాట్లాడుకుందాం, నా విధంగా కట్టుకుందాం, ఎందుకంటే శాటిలైట్ నేనే చేయించుకున్నాను కాబట్టి యథావిధిగా నాకు వచ్చింది కాబట్టి ఇంక నేను దాంట్లో ఎదురాను, మీకు ఎటువంటి ఇబ్బంది పెట్టను, నేను ఆ విధంగా చేసుకుందాం అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఎప్పుడైతే ఈయనకి బైపాస్ జరిగిందో అజయ్ కుమార్ గారికి, మళ్ళీ ఆయన బయటికి రాలేడు. ఇప్పుడు ఈ టైంలో అయితే మనం కరెక్ట్గా దాన్ని కబ్జా చేయొచ్చు అని చెప్పి మళ్ళీ యథావిధిగా ఆయన, ఎందుకంటే ఆయన స్థలం కాదు ఇది, ఈ ఈ విధంగా రావడం కబ్జాలు చేయడం ఆయనకి కొత్త కాదు, ఎప్పుడు ఇలాంటివి చేస్తూనే ఉంటాడు. మరి ఇవన్నీ దానిలో భాగంగా ఇది ఏమైతే ఆయన బైపాస్ చేసుకున్నాడు కాబట్టి ఆయన పోరాటం చేయలేడు అని చెప్పి ఈ విధంగా మొత్తం ముందుకు వచ్చి చేయడం జరుగుతుంది.
గతంలో కూడా జరిగింది.
ఎందుకంటే ఇప్పుడు కూడా తడబడిపోతుంది ఆయనకి. చిన్న వచ్చిన బా సుమారుగా తొమ్మిది గంటలు సర్జరీ జరిగిందండి. అసలు పానం పోయే పరిస్థితి బయటకు వచ్చారు. ఈరోజు ఆయన ఎంత కూల్గా ఉంటేనే ఆయన ఆరోగ్యంగా కొద్దిగా ఉండిద్ది. కొద్దిగా ఇబ్బంది టెన్షన్ పెట్టినా సరే ఆయనకి ఆరోగ్యం దెబ్బతిన్నది. కాబట్టి మీ ద్వారా అది కోర్టు పరంగా పోలీసు వ్యవస్థ కానీ పోలీసు వ్యవస్థను కూడా మేనేజ్ చేస్తున్నారు ఆయన. మీ ద్వారా కోరుకుంటున్నాం, తగిన న్యాయం చే అజయ్ కుమార్ గారికి తగిన న్యాయం చేకూర్చాలని చెప్పి ఆయనకి ఆయన స్థలం ఆయనకి ఇచ్చేటట్టు ఇది. ఎందుకంటే కోర్టులో కూడా ఉంది, కోర్టులో ఉన్నదానికి అసలు రాకూడదు. కానీ కోర్టుని వెక్కిరించి కూడా ఆయన ఈ విధంగా చేస్తానంటే ఆయన ఎంత ఇదిగా ఉన్నాడో ఒకసారి మీ ద్వారా ఆయనకి తెలియపరుస్తున్నాం. అందరూ కూడా ఆయనకు పవన్ పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా లెటర్ పెడుతున్నారు. మీ ద్వారా అందరూ కూడా న్యాయం చే చేకూర్చాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం ఆయన శ్రేయభిలాషిగా.
కోర్టుకు.